సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, నీ మన పోరాటాలకు ముగింపు అనేది వచ్చేసింది. అది ఇప్పుడే ఈ సాయి చెబుతున్నాను, తప్పకుండా విని నాకు ధన్యవాదాలు చెప్పుకో తల్లి అని బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? కొద్ది కాలంగా నీ మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది తల్లి. నన్ను మొక్కిన నీకు అన్నీ ఇస్తాను. నేను చెప్పేది మాత్రం తప్పకుండా విను. అంతా అయిపోయింది అని నువ్వే నిర్ణయం చేసుకోవద్దు. ఒక్క నిమిషం ఆలోచించి చూడు. నిన్ను చుట్టి ఉన్న అవకాశాలు నీకు తప్పకుండా దొరుకుతాయి. నువ్వు ఏదైతే దేనికోసమైతే ఆరాటపడుతున్నావో ఆ అవకాశాలు నీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఏది కూడా తానుగా రామదు కదా. అవకాశాల కోసం ఎదురు చూడకు. నువ్వే గెలుపు కోసం, అవకాశాల కోసం పోరాడాలి. అన్నీ సహజంగా తీసుకో. కొంతవరకు జీవితంలో అన్ని పోరాటాలు, ఎదురు దెబ్బలు మాత్రమే సంధించావు కదా బిడ్డ. కొద్దిగా నిదానంగా ప్రశాంతంగా ఆలోచించు. ఇంతవరకు బాధలను మాత్రమే అనుభవించావు. గెలుపు అస్సలు రాలేదు బాబా అని నన్ను ఎన్నోసార్లు అడిగావు. నీ మనసును అడిగి చూడు, గెలుపు రాలేదా? నీకే అర్థమవుతుంది. నీకు జరిగిన గెలుపులన్నీ మర్చిపోయావు. ఏం చేయాలో తెలియకున్నావు. నిదానం, నమ్మకం ఎంతో అవశ్యం అని తెలుసుకో తల్లి. ఏదైనా ఒక సందర్భం ఎదురైతే భయపడిపోయి స్తంభించిపోతున్నావు. తర్వాత ఏం చేయాలి అనేది మర్చిపోతున్నావు. అలాంటి సందర్భంలో నువ్వు చేసే ఒకే ఒక మంచి పని ఏంటో తెలుసా? బాబా అని ఈ సాయినామాన్ని తలుచుకుంటున్నావు, నన్ను స్మరిస్తున్నావు. తర్వాత ఏం చేయబోతున్నావని కూడా నువ్వు మర్చిపోతున్నావు. నీకు తెలియకుండానే నువ్వు చేసే ఒకే ఒక మంచి పని ఈ సాయినామస్మరణ. అందుకే నీకు మంచి చేయటానికి, నీ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఈ భగవంతుని నామం స్మరించిన నీకు భక్తి అనే ఒక పుణ్యం లభించింది. నీలో, నీ మనసులో ఆ తరుణం నీ అనుకూల ఆలోచనలు కలుగుతాయి. భగవంతుని నామస్మరణ చూసినప్పుడు నా బిడ్డవై నువ్వు రక్షింపబడతావు. నిజమైన భక్తి నీలో మేల్కొని అక్కడ ఒక ప్రశాంతత అనేది వస్తుంది. అప్పుడే నీ జీవితంలో జరిగే సమస్యలకు విడుదల కూడా వస్తుంది. నీకు ప్రశాంతత దొరుకుతుంది. అప్పుడే నీ మనసులో జరిగే సమస్యలన్నిటికీ పరిష్కారం కూడా లభిస్తుంది.
ప్రార్థనలు, కోరికలు, మొక్కులు కూడా భక్తికి ఒక రూపాలే. నీ బాబా అయిన నా మీద భక్తి పెంచుకున్నావు. నా కోసమే కాక నీ చుట్టూ ఉన్న వారి కోసం కూడా ప్రార్థనలు పెడుతున్నావు. ఈ మంచి గుణం భగవంతుడు ఇష్టపడతావుడు. అలాగే ఈ సాయి కూడా ఇష్టపడ్డాను. ఎలాంటి పక్షపాతం లేని నిష్పక్షపాతమైన నీ మనసు దేవుడు వరమిస్తాడు తల్లి. భక్తి అనేది వేరే ఏం కాదు, బాబా బాబా అని నా తండ్రి స్థానంలో నన్ను ఉంచావు కదా, అదే నిజమైన ప్రేమ భక్తి. సంతోషమైన సందర్భం అయినా సాయి అంటావు, బాధ అయినా బాబా అంటావు. అలా నన్ను బాధగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు సాయి సాయి అని అనుకుంటూ తలుచుకుంటూ ఉన్నావు. ఎప్పుడైతే ప్రశాంతంగా కూర్చున్నప్పుడు కాడా అమ్మయ్యా సాయిరామ్ అని నన్ను తలుచుకుంటావు. ఈ ప్రేమ నాకు నా మనసుకు ఎంతో హత్తుకుంది తల్లి. ఆ ప్రేమ ఈ సాయి బిడ్డగా నిన్ను ఏర్పరిచి నాకు దగ్గర చేసింది. నా మనసు నిండుగా నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను. నీకు, నీ చుట్టూ ఉన్న వారికి కూడా బాధగా ఉన్న ప్రతి కాలంలో నీకు తోడుగా ఉంటాను. దేనికి కూడా కంటనీరు పెట్టుకోవద్దు. నీ మనసులో ఉన్న అది కష్టానికి ముగింపు కాలం వచ్చేసింది. నువ్వు దేనికోసమైతే ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉన్నావో, ఎప్పుడూ ఓటములు చూసి కృంగిపోతూ ఉన్నావో అవన్నీ ఇప్పుడు ఇక జరగవు. నీ లక్ష్యాన్ని అందుకొని తప్పకుండా గెలుచుతావు. నీ ఆశలు, ఆలోచనలు, కోరికలు అతి త్వరలో నెరవేరుతాయి. ఏది అంత త్వరగా మారదు. నీ లక్ష్యం చూసి ప్రయాణించు. ఏం లేదు, ఏం రాదు అనే మాటలు మర్చిపో. ఎల్లప్పుడూ నీ నీడలా నీకు తోడుగా ఈ సాయి ఉంటానని గుర్తుంచుకో. నువ్వు కోరింది అందుకోవడానికి నీ బాబా నీకు అందిస్తాను. అందుకోవటానికి సిద్ధంగా ఉండు. ఇది నీ బాబా చెబుతున్న సాయి సత్యవాక్కు. నా మాట మీద నమ్మకం ఉంచు. నువ్వు కోరుకున్న స్థితికి తప్పక వస్తావు. నీతో నీ సాయి ఎల్లవేళలా ఉంటాను కదా. ఏ సందర్భంలో కూడా ధైర్యాన్ని మట్టం వీడవద్దు. నమ్మకం, ఓపిక అనే ఒక రెండు నాణేలను గట్టిగా పట్టుకో. అవే నీ మన పోరాటాలకు ఒక కొలిక్కి తీసుకొస్తాయి. నీ మన ధైర్యాన్ని అధికంగా పెంచుతాయి. నీలో సామర్థ్యాన్ని పెంచి నిన్ను లక్ష్యాన్ని వైపుకి తీసుకుపోవటమే కాకుండా నీ జీవితమంతా సంతోషంగా ఉండేలా చేస్తుంది. అంతా ముగిసే కాలం వచ్చేసిందమ్మా అంటే నీ కష్టం ముగిసే కాలం అని. అది ఎంతో దూరంలో లేదు, చాలా దగ్గరలోనే ఉంది. నువ్వు చేయవలసిందంతా నీ జీవితం అంతా బాగుంటుంది. జరగబోయేదంతా చూసి ఈ సాయికి ధన్యవాదాలు చెప్పుకోవటమే. నీకు అవసరమైన అన్ని సదుపాయాలు చేయటానికి నేనున్నాను కదా. నమ్మకంతో ఎదురుచూడు. నమ్మకం అంతా గెలిచే కాలం నీకు రప్పిస్తుంది. నమ్మకంగా ఉంటే ఏదైనా సరే సాధిస్తావు అనేది తథ్యం. ఈ సాయిని నమ్ముకున్నావు కదా, తప్పకుండా నీ జీవితం సుఖమయమవుతుంది. నీ కష్టాలకు ముగింపు కాలం వచ్చింది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.